Hi friends, welcome to our Giddalur town channel. మనం ఈరోజు చూస్తున్నాం Cumbum Cheruvu అనమాట. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో కంభంలో ఉందన్నమాట. ఇది దీని చరిత్ర ఏంటంటే పదహైదవ శతాబ్దంలో దీన్ని కట్టించారు srikrishnadevarayalu గుండ్లకమ్మ నది పైన. ఇది ఆసియా ఖండంలోనే అతిపెద్ద చెరువు అనమాట. ఇది అంటే మనుషుల చేతనే నిర్మించింది. ఇది అతిపెద్ద చెరువు. ఇది నిల్వ సామర్థ్యం అయితే మూడు టీఎంసీలు అనమాట. ఇప్పుడైతే రెండు టీఎంసీలకే పరిమితమైంది. కొన్ని పుడుకల వల్ల కొంచెం ఈ చెరువు ద్వారా మనకి ఏడు వేల ఎకరాల వరకు సాగునీరు చేరుతుందన్నమాట. పంటలు మాత్రం అరటి, పసుపు, శనగ, వరి వాణిజ్య పంటలు అయితే వేస్తారు ఇక్కడ. దాదాపు రెండు లక్షల మందికి తాగునీటి సమస్య తీరుతుంది ఇది దీనివల్ల, ఈ Cumbum Cheruvu వల్ల. అంటే ఎన్నో చెరువులు తవ్వి ఎన్నో చెరువులు అప్పుడు పురాతన కాలంలో తవ్వించారు, కానీ ఇదే ఇది మాత్రం అలానే ఉంది. అంటే మానవులచే తవ్వించింది ఇదైతే. అలాంటి చెరువులలో ఇది ఇదైతే నిలిచిపోయింది చరిత్రలో. తొమ్మిది సార్లు పూర్తిగా నిండింది. అది ఎప్పుడెప్పుడు అంటే పంతొమ్మిది వందల పదిహేడు, తొమ్ నలభై తొమ్మిదవ సంవత్సరం, యాభై, యాభై మూడు, యాభై ఆరు, అరవై ఆరు, డెబ్బై ఐదవ సంవత్సరం, ఎనభై మూడవ సంవత్సరం, తొంభై ఆరు, రెండు వేల ఐదు, రెండు వేల ఇరవైలో కూడా పూర్తిగా నిండిందనమాట ఈ చెరువు. గుండ్లప గుండ్లకమ్మ నది పైన ఉందన్నమాట ఈ చెరువు. srikrishnadevarayalu కాలంలో కట్టించారంటే వాళ్ళ భార్య ఇక్కడి ప్రజల కష్టాలు తెలుసుకొని ఇక్కడ నీటి సమస్య ఉంది, దాని దాని దానివల్ల ఆమె కట్టించింది అనమాట, తవ్వించింది. మనకు గుండ్లకమ్మ, జంపలేరు ఆ రెండు నదుల ద్వారా ఫుల్ వాటర్ వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా గుండ్లకమ్మ నంద నల్లమల అడవుల నుంచి పారుతూ ఉంటుంది అనమాట. ఇంతవరకు పటిష్టంగా ఉంది ఈ ఈ ఆనకట్ట మాత్రం. అంటే ఇప్పుడున్న కా టెక్నాలజీ పరంగా చూస్తే అప్పుడు ఓన్లీ ఇది మట్టి ద్వారా నిర్మించింది. మట్టి రాళ్ళు రాళ్ళు వేసి ఆయకట్ట కట్టింది, కానీ బాగానే నిలబడింది. ఇన్ని రోజులు అసలు లీకేజ్ కూడా తక్ లేదు. అంటే అంత పటిష్టంగా కట్టారన్నమాట ఈ Cumbum Cheruvu అనమాట. ఆసియాలోనే పెద్దది ఇది, అతి పెద్దది చెరువు కూడా. మార్కాపురము గిద్దలూరు మధ్యలో, గిద్దలూరుకి ముప్పై కిలోమీటర్లు దాదాపు ముప్పై కిలోమీటర్లు, మార్కాపురం నుంచి అదే తరహాలో ముప్పై కిలోమీటర్లు ఉంటుంది, దాదాపు అక్కడ మధ్యలోనే ఉంటుంది. అంటే ఇలాంటి నిర్మాణాలు అరుదుగా చూస్తుంటాం ఇప్పుడు మనం. ఎప్పుడో కట్టించినవి ఇప్పుడు అరుదు, దాని ప్రజలు ఇప్పుడు దాన్ని. అలానే మీరు ఏ ఊరు వాళ్ళో కామెంట్ చేయండి కింద. ఈ చెరువును చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి.